డివైన్ సైన్ దైవ సంకేతం. ఆదివారం ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు తొమ్మిది ఒకటి. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ఈనాటి దైవాంశము నా పూర్ణ హృదయముతో. కీర్తనలు ఎనభై ఆరు పన్నెండు. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ నామమును నిత్యము మహిమపరచెదను. స్తోత్రములు చెల్లించుట అనగా కృతజ్ఞతలు తెలియజేయుట. పూర్ణ హృదయముతో అనగా ఏ విధమైన లోటు లోపము లేకుండా అని అర్థం. ఎలాంటి కృత్రిమత్వం, అసహజం లేకుండా నిజాయితీగా ఉండడమే మనస్ఫూర్తిగా అనగా పూర్తి హృదయంతో దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండడం. దావీదు మహారాజు తనకున్నదంతా దేవునికి అంకితం చేస్తూ నిస్వార్థంగా దేవుణ్ణి స్తుతించాడు. కేవలం పై పై మాటలు కాకుండా హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించడం అంటే ఇదే. దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆయన గొప్పతనాన్ని, ఆయన శ్రేష్టమత్వమును, ఆయన దయను, ఆయన ప్రేమను కొనియాడాలి. ఆయన చేసిన మహత్కార్యములను, అసాధారణమైన పనులను, ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను తెలియజేయాలి. మరి ముఖ్యంగా ఆయన రక్షణ కార్యమును తెలియజేస్తూ స్తుతించాలి. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మనలను సంధించి మనలో పశ్చాత్తాపం కలిగించి నూతన జన్మ ద్వారా పరివర్తన కలిగించి ఆయన ప్రజలుగా చేసుకొని మన దేవుడై ఉంటాడు. ఎట్లనగా యెహెజ్కేలు పదకొండు పంతొమ్మిది ఇరవై ప్రకారం ఆయన మనకు ఏక హృదయమునిచ్చి నూతన ఆత్మను ఉంచి రాతి హృదయమును తొలగించి మాంసపు హృదయమునిచ్చుట ద్వారా మనం ఆయన విధులను కట్టడలను గైకొని అనుసరించి నడుచుకొనినప్పుడు మనము ఆయన ప్రజలమై ఉంటాము. ఆయన మన దేవుడై ఉంటాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడు. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. దేవుడు మనల దీవించి ఆయనకు పూర్ణ హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారినిగా మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవిచ్చిన రక్షణ భాగ్యమునకై నీకు మా వందనములు. నిన్ను మా పూర్ణ హృదయముతో స్తుతించుటకు, నీ అద్భుత కార్యములను వివరించుటకు మాకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.